హాయ్, అందరికీ నమస్కారం. నెల్లూరు రాజకీయాలు ఎప్పుడూ మిగిలిన రాష్ట్రానికి భిన్నంగా ఉంటాయి. అందులో భాగంగా కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఒక గొడవ వచ్చింది. ఆ గొడవ ఏంటంటే, నిత్యం రాజకీయ విమర్శలు మామూలుగా ఉంటాయి. వాళ్ళు వీళ్ళు విమర్శించుకోవడం, వాళ్ళు వీళ్ళు విమర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి క్రమంలోనే ప్రశాంత్ రెడ్డి గత ఎమ్మెల్యే, కోవూరు ఎమ్మెల్యే prasanna kumar reddy చేసిన అవినీతి కార్యక్రమాల గురించి ఒక ప్రెస్ మీట్లో చెప్తోంది. గ్రావెల్తో వేశాడు, చనిపోయిన దాంట్లోనే మనుషులు పడి చంపేశాడు, ఇంకా ఇంత అవినీతి చేశాడు, డబ్బులు వసూలు చేశాడు అని రకరకాలుగా రాజకీయ విమర్శలు చేసింది. ఎవరు? ఈమె ప్రశాంత్ రెడ్డి. దీనికి కౌంటర్గా prasanna kumar reddy కూడా కౌంటర్ ఇచ్చాడు. ఓకే, రాజకీయంగా కౌంటర్లు ఇవ్వాలి, ఈమె విమర్శించింది కాబట్టి చెప్పి కౌంటర్ ఆయన ఎలా స్టార్ట్ చేశాడు? నువ్వు కూడా తిన్నావు, నువ్వు ఇంకా చాలా తింటున్నావు, అసలు నీ కార్యకర్తల్లో తింటున్నావు అని రకరకాల టాపిక్స్ తీసుకొచ్చి ఆమెను తిట్టాడు. దానికి ఆమె అంటే ఆ తిట్టడంలో ఏంటి, ఇక్కడే అక్కడ రచ్చ జరగడానికి కారణం అంటే వాళ్ళ ఇంటికి ఇంటిపైకి వెళ్ళి దాడి చేయడానికి గల కారణాలు రాజకీయ విమర్శలు చేసుకుంటే సరిపోయేది. కానీ ఈమె ఈయన prasanna kumar reddy వ్యక్తిగతంగా వెళ్ళారు. వ్యక్తిగతంగా వెళ్ళారంటే ఆమెని పీజీ అంటే ఆమె అంతకుముందు అవినీతిలో పీజీ చేసావని ఆమె అనింది. ఇతను ఇంకో రకంగా అర్థం వచ్చేలాగా అంటే ఆ సభలో చెప్పాడు, ఈమె బెంగళూరులో పీజీ చేసింది, రేణిగుంటలో పీజీ చేసింది, హైదరాబాద్లో కూడా పీజీ చేసింది. వాళ్ళ భర్త అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుంది అని చెప్పింది. దాంతోపాటు ఆయన అంటాడు, అన్నా ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మమ్మల్ని అడిగింటే మేము కన్నెపిల్లనిచ్చి పెళ్లి చేసేవాళ్ళం కదా, నీకు వెళ్ళి బోరుబావులో పడ్డావు అంటాడు.
రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఏంటి ఆ పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ. ఆఖరికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను.
అంటే దీని మీనింగ్ ఏంటి అంటే, కన్న ఒక ముసలోడికి వెళ్ళి నువ్వు కన్నెపిల్లనిచ్చి పెళ్లి చేస్తావా అంటే నీకు మైండ్ పనిచేస్తుందా? రాజకీయ విమర్శలు చేసినప్పుడు రాజకీయ విమర్శలే చేయాలి, దాన్ని దాటి వ్యక్తిగతంగా అస్సలు వ్యక్తిగతంగా అది ఒక మహిళను ఆత్మగౌరవం దెబ్బతినేలాగా, నువ్వేమన్నావు, పీజీ చేసావు, దాంట్లో పీజీ చేసావు, నువ్వు పడగొట్టావు అని ద్వంద్వార్థాలు వచ్చేలాగా ఆమెని చాలా వ్యక్తిగతంగా దిగజారిపోయేలాగా, అంటే ఆమె మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసేలాగా మాట్లాడాడు. అంటే వీళ్ళకి ఎట్లా వస్తారు రాజకీయం అంటే, ఇప్పుడు రాజకీయం ఎలా పోతుందంటే ఎవరి అవినీతిని ప్రభుత్వ చేయలేని పనులను విమర్శించుకోవాలి కానీ వ్యక్తిగతంగా కించపరచడం ఆ మహిళను ఎంతవరకు ఇది న్యాయం మీరే ఆలోచించండి. అదే అంత దిగజారుడుగా prasanna kumar reddy ఆ సభలో మాట్లాడుతూ పీజీలు చేసింది అంటే మీరు అర్థం చేసుకోండి ఏ పీజీలు చేసిందో అంటున్నాడు ఆయన. అంత చదువుకున్నాడు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశాడు. ఆయన ఫ్యామిలీ ఏం చిన్నది కాదు, తెలుగుదేశంలో రెండేళ్ళు చేశాడు, ఎమ్మెల్యేగా వైసీపీకి కూడా వచ్చాడు. నువ్వు రాజకీయంగా ఈ ఏ అవినీతి చేశావో ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో తిట్టామని, తిట్ట తిట్టనక్కర్లేదు, ఎవిడెన్స్తో ప్రజల ముందు పెట్టు, ప్రజలే చూసుకుంటారు కదా. ఆమెకు కూడా అంతే, ఆమెను కూడా ప్రజలే చూసుకుంటారు. ఇలాంటప్పుడు ప్రజలు ప్రజ ప్రజల సమక్షంలో ఏది పెట్టినా వాళ్ళు ప్రజా కోర్టు అనేది ఒకటి ఉంటుంది. వ్యక్తిగతంగా ఇలా తిట్టుకుంటూ పోతే ఫైనల్గా ఏమెళ్ళింది, ఒక మహిళా ఎమ్మెల్యే మనుషులు నల్లపరెడ్డి prasanna kumar reddy ఇంటికి వచ్చి ధ్వంసం చేశారు. అది తప్పు. అంటే నువ్వు ఈ సైడ్ నుంచి నువ్వు నువ్వు ఇచ్చిన ఆమెను మానసికంగా, అంటే ఎప్పటికీ మహిళ యొక్క ఆత్మస్థైర్యాన్ని, వ్యక్తిగత అంశాలని నువ్వు కించపరచడం వల్ల ఇదంతా జరిగింది. వాళ్ళు దాడి చేయడం కూడా తప్పే. చూద్దాం దీనిపైన ఎలాంటి ఇది ఉంటాయో. బట్ వైసీపీ నాయకులు ప్రతి దానికి ఎవరినో ఒకరు, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు అనేవాళ్ళు, అంటే ప్రతి ఒక్క నాయకు నాయకుడికి ఈ జబ్బు ఉన్నట్లుంది. రాజకీయంగా విమర్శించకుండా వ్యక్తిగతంగా వెళ్ళి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళు లేనివి పోనివి అన్నీ, అంటే వీళ్ళ దగ్గర లేకుండా ఏదో ఒకటి బట్టగాల్చి మీద పడేసి వాళ్ళని వ్యక్తిగతంగా హింసించడం, లేకుంటే దిగ దిగజారలేక మానసికంగా కృంగిపోయే మాటలు మాట్లాడడం అనేది వైసీపీ నాయకులు చేస్తున్న పని. ఇప్పటికైనా ఇది లాస్ట్ టైం ఇలా చేసే పదకొండు సీట్లకు వచ్చారు వైసీపీ నాయకులు. ఇప్పుడైనా నికార్సైన రాజకీయాలు, ప్రతిభ ప్రభుత్వం తప్పు చేసినప్పుడు విమర్శించండి, అది ఎమ్మెల్యే అయినా ఎవరినైనా ఎదుర్కోండి, అన్ ప్రజల వైపే పోరాడండి, అప్పుడు మీరు తిరిగి అధికారంలో రావడానికి ఉంటుంది. కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఈరోజు ఆ మహిళ తిరుగుబడి నీ ఇంటిపైన దాడి చేసింది. ఆమె దాడి చేయడం మంచిది కాదు, నువ్వు ఇలా వ్యక్తిగతంగా తిట్టడం మంచిది కాదు. ప్రజలు చూస్తున్నారు, వాళ్ళే తేల్చుకుంటారు. ఓకే అండి, నమస్తే.